అంతర్జాతీయ మహిళా దినోత్సవాన్ని పురస్కరించుకుని కాకినాడలో మహిళా ఉద్యోగులకు ఏపీ ఎన్జీఓ అసోసియేషన్ ఆధ్వర్యంలో మూడు రోజుల పాటు క్రీడా పోటీలు నిర్వహిస్తున్నారు. కాకినాడ స్పోర్ట్స్ అథారిటీ గ్రౌండ్లో ఈ పోటీలను ఇవాళ జిల్లా కలెక్టర్ షాన్ మోహన్ ప్రారంభించారు. ఈ మూడు రోజుల పోటీల్లో పాల్గొనే మహిళలకు సెలవు ప్రకటించారు. వందల సంఖ్యలో మహిళా ఉద్యోగులు రెట్టించిన ఉత్సాహంతో ఈ క్రీడా పోటీలకు హాజరయ్యారు. ఎన్జీఓ అసోసియేషన్ ప్రతినిధులు రామ్మోహన్ రావు, సుజాత తదితరులు ఏర్పాట్లు పర్యవేక్షించారు. ఈ సందర్భంగా జరిగిన కార్యక్రమంలో కలెక్టర్ రామ్మోహన్ రావు, కాకినాడ ప్రభుత్వాసుపత్రి సూపరింటెండెంట్ డాక్టర్ లావణ్యకుమారి ప్రసంగించారు.
నుంచి మీరు రావడం
ఒక్క నిమిషం సార్, సార్ సార్ అప్పుడే ఎక్కండి.
అంటే ఇలాంటి ఒక ఫంక్షన్ ఒకటి ఉందంటే, అలాంటి ట్రెడిషన్ ఉన్న అతి కొత్త జిల్లాల్లో, అతి కొద్ది కొద్ది జిల్లాల్లో మనది ఒకటి actually. So it's a good thing to know. నేను I was surprised, other జిల్లాల్లో అలాంటి హ్యాబిట్ ఉండడం కానీ, ఇలా ఒక టూ డేస్ లీవ్ ఇవ్వటం కానీ, ఆర్ అదర్వైజ్, అంటే నేను స్టార్ట్ చేసింది కాదు, ఎవరో ఇస్తున్నారు. So I thought it's a good sign. So I felt happy to be part of this beautiful event. First first thing that I wanted to thank Rammohan Rao గారిని, సుజాత గారిని ఫర్ అప్రోచింగ్. అండ్ then నాకు చెప్పడం కూడా ఎలా చెప్పారంటే, ఇట్లా ముందు ఇచ్చారు, ఇస్తే బాగుంటుందని ఒక మాట చెప్పారు. I felt it is a good thing. So then I know lot of us, మనకు చాలా రెగ్యులర్గా ఈ మధ్యకాలంలో కొన్ని ఎక్కువ వర్క్ కానీ, తర్వాత రెగ్యులర్ రివ్యూస్ కానీ ఎక్కువ అయింది. సో ఈ టూ డేస్ ఫర్గెట్ ఎవ్రీథింగ్.
చెప్పు.
చూసుకునేది ఏదో తొమ్మిదో తేదీ చూసుకోవచ్చు మళ్ళీ.
ఎక్కడ
సో ఈ రెండు రోజులు మర్చిపోయి please have fun and madam చెప్పినట్లు stay healthy.
జరుగుతుంది already ఇయే స్పోర్ట్స్ గ్రౌండ్లో
And I come from a family where my mother is working, so she she works as a teacher.
ఉన్నారు, వెళ్ళిపోతారు ఒక పది నిమిషాల్లో.
So నాకు తెలుసు అది ఎలా ఉంటుంది, how mother can manage family plus అది. So I completely appreciate and understand ఎంత ఎఫర్ట్ పెట్టాల్సి వస్తుందో ఒక ఫ్యామిలీలో. I I want to say this ఎందుకంటే because there's a very stark difference ఒక వర్కింగ్ ఉమెన్ ఉన్న ఫ్యామిలీకి, వర్కింగ్ ఉమెన్ లేని ఫ్యామిలీకి, how especially sun.
నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఈరోజు మనందరం ఇక్కడ గ్యాదర్ అయ్యి ఈ స్పోర్ట్స్ మీట్ పెట్టుకోవడానికి ముఖ్య కారకులు మనకి రెండు రోజులు స్పెషల్ క్యాజువల్ ఇచ్చి, అదేవిధంగా ఆ ఆర్డర్స్ని అన్ని హెచ్ఓడిసికి పంపిన మనకి ముఖ్య ఈ ఫంక్షన్కి హీరో లాంటి మన కలెక్టర్ గారు మన షన్మోహన్ గారికి మీ కరతాళ ధ్వనులతో వారికి శుభాకాంక్షలు తెలియజేయవలసిందిగా కోరుతూ, అదేవిధంగా ఉద్యోగులకి ఏ సమస్య వచ్చినా కూడా మన సమస్య ఆయన దృష్టికి తీసుకెళ్ళినప్పుడు ఆ సమస్య పరిష్కారాన్ని ఎంత చక్కగా ఆయన పరిష్కరించడం, అదేవిధంగా మనం ఉద్యోగులు ఎవరైనా నష్టపోయినా వారి పిల్లలకి కూడా కాంపన్సేట్ గ్రౌండ్లో ఉద్యోగాలు నేను వచ్చిన తర్వాత చాలా ఉద్యోగాలు ఇవ్వడం జరిగింది. మరి నిజంగా ఉద్యోగుల పక్షపాతి అయినటువంటి కలెక్టర్ గారికి మరొక్కసారి మీ అందరి తరపున కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, సంవత్సరాల క్రితం మనం అప్పుడున్నటువంటి కలెక్టర్ గారు మురళీధర్ రెడ్డి గారి టైంలో ఈ స్పోర్ట్స్ మీట్ పెట్టడం జరిగింది. అదేవిధంగా next corona two two years corona వల్ల మనం స్పోర్ట్స్ మీట్ పెట్టుకోలేకపోయాం. లాస్ట్ టైం మనం సింపుల్గా మన ఎన్జిఓ హోమ్లో చేసుకున్నాం. అయితే ఈ ఈసారి ఇంత పెద్ద ఎత్తున జరగడానికి మనకు సహకరించిన కలెక్టర్ గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మీరు ఈ టూ డేస్ కూడా మీరు ఆఫీస్లో ఉన్నటువంటి మీ స్ట్రెస్లన్నీ కూడా పక్కన పెట్టి మీరు చిన్నతనానికి మళ్ళీ వెళ్ళిపోయి హ్యాపీగా స్పోర్ట్స్, పది రకాల స్పోర్ట్స్ అన్నీ కూడా అన్నింటిలోనూ కూడా పార్టిసిపేట్.